Welcome to the Media Matics. Israel నుంచి ఇండియా ఏం నేర్చుకోవచ్చు అనే వార్తలు చాలా వినిపిస్తున్నాయి ఈ మధ్య కాలంలో. అయితే ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు మనకి ఇజ్రాయెల్కి మధ్య తేడా ఏంటి? ఇజ్రాయెల్కి ఉన్నదేంటి? మనకి లేనిదేంటి? ఇజ్రాయెల్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనే కామెంట్స్ కూడా చాలా వస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు అండి. 1999లో కార్గిల్ వార్ తర్వాత ఇప్పుడున్న కేంద్ర మంత్రి జయశంకర్ యొక్క తండ్రి సుబ్రహ్మణ్యం గారు 1999లో కార్గిల్ వార్ రివ్యూ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కార్గిల్ వార్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేశారు. అయితే ఇది దేనికోసం ఏం చేశాడంటే, ఇందులో అసలు మ్యాటర్ ఏంటి అంటే, ఈ కార్గిల్ వార్ రివ్యూ కమిటీలో ఆయన ఏం చెప్పాడు అంటే, India should have the declaration policy and yellow policy అన్నాడు. అంటే ఒకవేళ if you leave the one bomb, if you draw the one bomb, I will give the 100 bombs. ఒకవేళ నువ్వు గనక ఇండియాపై ఒక్క బాంబు వేస్తే నేను నీపై 100 బాంబులు వేస్తానని అప్పుడే చెప్పాడు. ఇలాంటి పాలసీ ఇండియాకి ఉండాలని 1999లోనే చెప్పాడు సుబ్రహ్మణ్యం. అయితే ఇప్పటికీ 25 సంవత్సరాలు దాటిపోయింది. ఎవరు ఈ పాలసీ గురించి పట్టించుకోలేదు. ఒకవేళ ఈ పాలసీని కనుక అప్లోడ్ చేస్తూ, ఈ పాలసీని కనుక డిస్ట్రాయ్ చేయకుండా ఇన్వెస్టిగేట్ చేస్తూ మన ఇండియాలో ప్రవేశపెడితే ఈ పాలసీని కనుక ఖచ్చితంగా పాకిస్తాన్ భయపడుతుందండి. ఒకవేళ నువ్వు గనక ఒక ఉగ్రవాదిని నా దేశంలో పంపిస్తే నేను 100 మందిని పంపిస్తాను. నువ్వు గనక భారతదేశంలో ఒక్క పీపుల్ని చంపేస్తే నేను నీ దేశంలోని 100 మంది ప్రజల్ని చంపేస్తాను అని నువ్వు ఖచ్చితంగా డేర్గా చెప్పు అక్కడ. మళ్ళీ ఇంకొకసారి పాకిస్తాన్ నీ దేశంలోకి అడుగు పెడుతుందా? పెట్టదు. ఎందుకంటే పాకిస్తాన్ చాలా పిరికి దేశం. అలాంటి పిరికి దేశాన్ని ఏ దేశం కూడా సహించదు. మనం సహిస్తున్నాం ఆ దేశాన్ని. ఎందుకు మనం సహించాలి? ఒకవేళ ఇజ్రాయెల్ గనక ఇలాంటి దేశంతో పోటీ పడాల్సి వస్తే తరిమి తరిమి కొడుతుందండి. ఇజ్రాయెల్ అస్సలు వదిలిపెట్టదు. ఇలాంటి దేశాన్ని తరిమి తరిమి కొడుతుంది. అవసరమైతే మనం వారం రోజులకే అమ్మ వారం రోజులు ఫైట్ చేస్తుంది, ఎంత ఓపిక ఉంది ఇజ్రాయెల్కి అనుకుంటున్నాం. కానీ ఇజ్రాయెల్ కనుక ఒకవేళ పగబడితే 10-15 సంవత్సరాల తర్వాత కూడా ఆ పగ నెరవేర్చుకోవడానికి యుద్ధాన్ని స్టార్ట్ చేస్తుంది. 10-15 సంవత్సరాల తర్వాత కూడా అణ్వాయుధాలను దాడి చేస్తుంది ఇజ్రాయెల్. అలాంటి దేశం ఇజ్రాయెల్, మనలాగా కాదు ఇజ్రాయెల్. అయితే ఆల్రెడీ ఇజ్రాయెల్ ఏం చెప్పింది? If India, if you share the nuclear address, I will the destroy it అంది. ఒకవేళ ఇండియా నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు న్యూక్లియర్ ఎక్కడుందో, పాకిస్తాన్ ఏం చెప్తుంది? పదే పదే నేను న్యూక్లియర్ దాడి చేస్తాను, నా దగ్గర న్యూక్లియర్స్ ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయి, నేను న్యూక్లియర్ దాడి చేస్తానని చెప్తుంది కదా. అయితే ఆపరేషన్ సింధూర్లో భారతదేశం ఎప్పుడైతే పాకిస్తాన్పై తిరిగి దాడి చేస్తుందో అప్పుడే ఇజ్రాయెల్ మనకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. సపోర్ట్ చేయడమే కాదు, ఏమన్నది? India, if you share the nuclear bomb address, I will be destroyed it.
నువ్వు గనక న్యూక్లియర్ బాంబు యొక్క అడ్రస్ నాకు చెప్తే నేనే డిస్ట్రాయ్ చేస్తాను, నేనే దాన్ని అంతం చేస్తాను, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ లేదు అని ఇజ్రాయెల్ డిక్లేర్ చేసింది. అలాంటి దేశం ఇజ్రాయెల్ దేశం. దాన్ని చూసి ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. ఈ పాలసీని కూడా తీసుకురావాలి కన్ఫామ్గా. ఇంకా సెకండ్ విషయం ఏంటి అంటే, పాకిస్తాన్ ఒకవేళ ఇండియాపై న్యూక్లియర్ దాడి చేస్తే ఎలా? ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఎందుకు న్యూక్లియర్ దాడి చేయలేదు, మనపై భయపడిందా అనే వార్తలు కూడా వస్తున్నాయి, అనే కామెంట్లు కూడా చాలానే వస్తున్నాయి. అయితే 1999లోనే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏమన్నారు? పాకిస్తాన్ ఒకవేళ నువ్వు గనక ఇండియాలో న్యూక్లియర్ దాడి చేస్తే గనక మహా అయితే నా దేశంలో ఒక రాష్ట్రం పోతుంది, లేదంటే 2 రాష్ట్రాలు పోతాయి. అలా గనక చేస్తే నెక్స్ట్ రోజే నీ పాకిస్తాన్ ఉండదు, ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ ఉండదు అని డిక్లేర్గా చెప్పేశారు అప్పుడే 1999లోనే అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒకవేళ నువ్వు గనక నా దేశంలో బాంబు వేస్తే నేను నెక్స్ట్ రోజే నీ దేశాన్ని అంతం చేస్తాను, ఒక్క అణుబాంబు చాలు నీ దేశాన్ని అంతం చేయడానికి, చుట్టుపక్కల దేశాలు కూడా సగం వరకు నాశనం అయిపోతాయి. అంత చిన్న దేశం ఎందుకు నా దేశంతో నువ్వు పోరాడేది, అంత అవసరం ఏముంది? నీవు గనక ఒకవేళ ఇండియాలో అణుబాంబు వేస్తే నేను మరికొన్ని నెక్స్ట్ రాబోయే 700 సంవత్సరాల వరకు నీ దేశంలో గడ్డి మొలక కూడా మొలవదు. అలాంటి అణుబాంబు వేస్తాను, అలాంటి పవర్ఫుల్ అణుబాంబు వేస్తాను, నీకు ఇంకోసారి ధైర్యం ఉందా నా దేశం మీదకి రావడానికని 1999లోనే అటల్ బిహారీ వాజ్పేయి గారు పాకిస్తాన్ని హెచ్చరించారు. ఇప్పుడు ఆ మాటలు విన్న తర్వాత పాకిస్తాన్కి మన దేశంపై దాడి చేసే ఆలోచన వస్తుందా? అంత ధైర్యం చూపదు పాకిస్తాన్. అయితే ఇప్పుడు అంతకు ముందు కూడా 4-5 సంవత్సరాల క్రితం కూడా రాజ్నాథ్ సింగ్ ఏం చెప్పాడు? రాజ్నాథ్ సింగ్ ఒకవేళ నువ్వు నా దేశంలో అణుబాంబు వేయడానికి ట్రై చేస్తున్నావు అని న్యూస్ గనక వస్తే, న్యూస్ వచ్చినా సరే ఆ న్యూస్ విన్న వెంటనే నువ్వు నా దేశంపై దాడి చేయడానికి నీకు టైం ఇవ్వను, నీకు ఛాన్స్ ఇవ్వకుండానే రిటర్న్ నీ దేశంపై 100 బాంబులు వేయడానికైనా నేను సిద్ధంగా ఉంటాను, నువ్వు ఆ ధైర్యం చేసే అవకాశం ఉందా నీకు అని చెప్పి 5 సంవత్సరాల క్రితమే రాజ్నాథ్ సింగ్ పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చేశాడు. పాకిస్తాన్ కశ్మీర్ మాది అని ఎందుకు అంటుంది? ఇండియాలో భాగమైన కశ్మీర్ ప్రాంతాన్ని మాది అని చెప్పడానికి కశ్మీర్కి అలా ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు కశ్మీర్ పాకిస్తాన్లో ఎప్పుడు విలీనమైపోయింది? కశ్మీర్ని పాకిస్తాన్ ఎప్పుడు సొంతం చేసుకుంది అనే కామెంట్లు కూడా చాలానే వస్తున్నాయి నెట్వర్క్లో. అయితే ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. కశ్మీర్ ఎప్పుడు పాకిస్తాన్ స్వాధీనమైంది? అసలు ఎప్పటి నుంచి వార్తలు వస్తున్నాయి? కశ్మీర్ మాదే అని ఎప్పటి నుంచి చెప్పుకుంటుంది పాకిస్తాన్ అనే విషయానికి వస్తే, జేఎన్డి కింగ్ మహారాజ్ సింగ్ అనే వ్యక్తి పాకిస్తాన్కి వెళ్ళాలా భారతదేశానికి రావాలా అనే ఆలోచనలో కొన్ని సంవత్సరాల వరకు స్టూపిడ్గా ఉండిపోయాడు. అయితే అదే ఛాన్స్గా చేసుకొని, అదే అదునుగా చేసుకొని, చాలామంది ట్రైబల్స్ని యూజ్ చేసుకొని, సైనికుల్ని యూజ్ చేసుకొని, చాలామంది సైనికుల్ని అక్కడ ఉన్న లోకల్ ప్రాంతాల ప్రజల్ని యూజ్ చేసుకొని అన్యాయంగా కశ్మీర్పై దాడులు చేసి అక్కడ ఉన్న ప్రజల్ని చంపేసి కొంతవరకు ప్రాంతాన్ని మాత్రమే వాళ్ళు ఆధీనం చేసుకున్నారు, స్వాధీనం చేసుకున్నారు. మొత్తం కాశ్మీర్ మొత్తం ప్రాంతాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకోరు. ఓన్లీ 1/3 వంతు మాత్రమే కాశ్మీర్ ప్రాంతం పాకిస్తాన్లో ఉండిపోయింది. కానీ ఎలాంటి ఆధారాలు కానీ, ఎలాంటి లీగల్ రికార్డ్స్ కానీ, ఎలాంటి లీగల్లీ కానీ వాళ్ళ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఉన్న ఆధారాలు మొత్తం భారతదేశం దగ్గరే ఉన్నాయి కాశ్మీర్ మాది అనడానికి. వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. లీగల్ నోటీసులు కూడా మన దగ్గరే ఉన్నాయి. వాళ్ళు ఎలా చెప్పుకుంటారు కాశ్మీర్ మనది అని చెప్పి? అయితే ఉన్నా కూడా ఒకవేళ మహా అయితే అప్పుడు ఆక్రమించుకుంది ఓన్లీ 30% మాత్రమే. కాశ్మీర్ అంతా వాళ్ళ ఆధీనంలో లేదు. 70% మన దగ్గర ఉంటే 30% మాత్రమే వాళ్ళ దగ్గర ఉంది. ఓన్లీ వాళ్ళు అక్రమంగా దాడి చేసుకొని ఆక్రమించుకున్న ప్రాంతం మట్టుకి వాళ్ళ దగ్గర ఉంది. ఆల్రెడీ పాకిస్తాన్లోని మిడిల్ ఈస్ట్ ప్రాంతాలు కూడా ఏం చెప్తున్నాయి? కాశ్మీర్ మాది కాదు, కాశ్మీర్ భారతదేశాందే, పాకిస్తాన్ది కాదు, వదిలేయండి బాబు, ఎందుకు ఈ గొడవలన్నీ అని భయపడుతున్నారు పాకిస్తాన్ యొక్క ప్రజలు. ఒకవేళ ఇండియా గనక కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవాలి అంటే పోనీలే అని వదిలేస్తుంది. ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి చుక్కలు చూపించాం. అప్పుడే ఆక్రమించుకోవాల్సింది కదా, అప్పుడే మనం స్వాధీనం చేసుకోవాల్సింది కదా. కానీ నరేంద్ర మోడీ గారు ఎందుకు వదిలేశారు? పోనీలే, ఇది ఒక భిక్షంతో సహా అన్నట్లుగా మనం ఆలోచించుకుంటున్నాం. కానీ ఒకవేళ ఇండియా కనుక కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవాలి అనే పట్టుదలతో ముందుకెళ్తే మాత్రం దేవుడు కూడా ఆపలేడు. ఇది కన్ఫర్మ్ అండి. ఎవరు దీన్ని ఆపలేరు. పాకిస్తాన్ ప్రజలే కాదు, ఎవ్వరు ప్రపంచం మొత్తం ఏకమైనా కూడా భారతదేశాన్ని ఆపలేదు. అవసరమైతే యుద్ధాన్ని పక్కకు పెట్టైనా సరే ఇల్లీగల్గా ఉపయోగించి ప్లాన్ల వైపుగా చాలా నాలెడ్జ్గా ముందుకెళ్తుంది భారతదేశం. అలాంటి ఆలోచనలు ఉన్నాయి, అలాంటి సృజనాత్మకత ఉంది భారతదేశానికి, పాకిస్తాన్కి భయపడి కాదు. ఒకవేళ మన దేశంలో 14 లక్షల మంది ఆర్మీ ఉంది, ఎంతో నాలెడ్జబుల్ సోల్జర్స్ ఉన్నారు, ఎక్విప్మెంట్స్ చాలా విధాలైన ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ యూజ్ చేసుకొని కూడా అవసరమైతే కొంతమంది సోల్జర్స్ చనిపోతారు, చెప్పలేం. సోల్జర్స్ చనిపోతారు, అమాయకమైన ప్రజలు చనిపోతారు, బార్డర్లో చాలామంది సోల్జర్స్ చనిపోతారు. చాలామంది ప్రాణాలు ఇచ్చి కూడా సైతం మన దేశాన్ని మనం రక్షించుకోవచ్చు. ఒకవేళ కాశ్మీర్ కనుక మనది కావాలి అనుకుంటే, కాశ్మీర్ మాదే అని నిరూపించడానికి, కాశ్మీర్పై పోరాడడానికి ఒకవేళ యుద్ధం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తుంది. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా Bharat will be do it, ఖచ్చితంగా చేస్తుంది. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే ఇప్పుడు సిటిజన్షిప్ను అమ్ముకొని, పాకిస్తాన్లోని సిటిజన్షిప్ను అమ్ముకొని, యూనివర్సిటీ ప్లేస్లను అమ్ముకొని, యూనివర్సిటీ యొక్క స్థలాలని అమ్ముకొని, అవైవో ఏమంటారు పరికరాలు తెచ్చుకొని బ్రతుకుతున్న ప్రాంతం అది, బ్రతుకుతున్న దేశం అది. ఎలాంటి ఆధారాలు లేవు. ఆ దేశం ఎంత నీచంగా బతుకుతుందంటే మాటల్లో చెప్పలేము మనం. అలాంటి దేశంతో మనం యుద్ధం ఏంటండి? మన ఏదో రికార్డ్స్లో ఒకవేళ ఏమంటారు, స్కేల్ వార్ గనక 130 ఏదైనా స్కేల్ వార్ జరిగితే గనక భారతదేశం 135 బిలియన్ డాలర్లని ఫేస్ చేసే ఛాన్స్ భారతదేశానికి ఉంది. ఒకవేళ స్కేల్ వార్ కనుక జరిగితే భారతదేశంలో 135 బిలియన్ డాలర్లు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ పాకిస్తాన్ దగ్గర ఒక్క బిలియన్ లేదు. ఒక్క బిలియన్ కూడా లేదు పాకిస్తాన్ దగ్గర. అలాంటి దేశంతో మనకు పోటీ ఏంటండి? ఒక 1971లో 1971లో ఇందిరాగాంధీ గారి టైంలో యుద్ధం జరుగుతున్నప్పుడు 93,000 మంది పాకిస్తాన్ సైనికులు మన దేశానికి సరెండర్ అయ్యారు. మేము ఈ యుద్ధాలు చేయలేం బాబు, ప్లీజ్ మమ్మల్ని రక్షించండి, మేము ప్రాణాలు తీసుకోలేము, నా కుటుంబాన్ని బలి చేయలేము, పాకిస్తాన్ మమ్మల్ని అనవసరంగా బలి చేస్తుంది అని చెప్పి 93,000 మంది సైనికులు భారతదేశానికి సరెండర్ అయ్యారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది భారతదేశానికి, పాకిస్తాన్కి. పాకిస్తాన్లోని ఆర్మీ సైనికులు అక్కడ నుండి తప్పించుకుంటున్నారు, భయపడి పారిపోతున్నారు. సైనికులు పారిపోతున్నారండి అక్కడ నుంచి తప్పించుకొని. మన దేశంతో పోటీ ఏంటి చెప్పండి వాళ్ళకి? సైనికులు భయపడి పారిపోతున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి సరెండర్ అయ్యారు, ఇప్పుడు సైనికులు పారిపోతున్నారు. అలాంటి దేశంతో మనకు పోటీ ఏంటి? అయితే నేషనల్ మీడియాలో సైతం చాలా ఈ పాకిస్తాన్లోని సొంత నేషనల్ మీడియాలో ఏమని వస్తుందంటే, కశ్మీర్ మాది కాదు, కశ్మీర్ పాకిస్తాన్ది కాదు, ఇండియాదే, వదిలేసేయండి, ఎందుకు ఈ గొడవలన్నీ, ఎందుకు ఈ యుద్ధాలు, అమాయకమైన ప్రాణాలను తీస్తున్నారు ఎందుకు అని చెప్పి కశ్మీర్ ప్రజలే చెప్తున్నారు. అంతెందుకండి, నిన్న మొన్న ఆసిఫ్ మునీర్ అమెరికాకు వెళ్ళినప్పుడు ట్రంప్ ఆహ్వానించాడు లంచ్ కోసం. వైట్ హౌస్లో ఆసిఫ్ మునీర్తో ట్రంప్ లంచ్ చేశాడు. అయితే ఇదే విషయంలో భాగంగా మరోసారి పరేడ్కు హాజరయ్యాడు. అమెరికాలో జరిగే సైనికుల పరేడ్కి హాజరయ్యాడు ఆసిఫ్ మునీర్. హాజరైనప్పుడు అక్కడ అమెరికాలో ఉండే పాకిస్తాన్ యొక్క ప్రజలు ఆసిఫ్ మునీర్పై విధ్వంసం సృష్టించడానికి రెడీ అయ్యారు. ఆసిఫ్ మునీర్పై దాడులు చేయడానికి రెడీ అయ్యారు. నీవొక పిరికి పందవి, నీవొక అవినీతి పరుడివి, దేశ సొమ్ముతో జలసాలు చేస్తున్నావు, నిన్ను వదిలిపెట్టం, నిన్ను చంపేస్తామని చెప్పి పాకిస్తాన్ యొక్క ప్రజలే, తన సొంత ప్రజలే అమెరికాలో ఆయనపై దాడులు చేయడానికి సిద్ధమైపోయారు. అలాంటి దేశం వాళ్ళది. వాళ్ళతో మనకు పోటీ ఏంటి అండి?